హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మనకు 2 రోజులలో కొత్త సంవత్సరం అనేది వస్తుంది, 2021వ సంవత్సరం. ఈ 2021వ సంవత్సరం రోజు అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఈ కొత్త సంవత్సరంలో మన అందరికీ విజయం కలగాలంటే, మనం చేసే పనులలో తోడుండాలంటే ఆ లలితమ్మకు ఏ విధంగా పూజ చేసుకుంటే ఆ లలితాదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2021 సంవత్సరంలో 20వ సంవత్సరంలో లాగా కాకుండా 21వ సంవత్సరంలో మీ అందరికి కూడా ఆరోగ్యము, ఐశ్వర్యము, సిరి సంపదలు అన్నీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి. మనకు ఈ 2020-21వ సంవత్సరం అనేది శుక్రవారం రోజు వస్తుంది. శుక్రవారం రోజు వస్తుంది కాబట్టి ఆ అమ్మవారికి, ఆ లోకమాత జగజ్జనని రాజరాజేశ్వరి దేవికి మనం పూజించినట్టయితే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం అన్నీ కలుగుతాయి. ఆ అమ్మవారి చిత్రపటం ఉంటే తీసుకొని ఆ అమ్మవారి చిత్రపటానికి వచ్చేసి గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి చిత్రపటానికి గాజులతో దండలాగా తయారు చేసుకొని అమ్మవారికి అలంకరించుకోవాలి. ఆ తర్వాత పువ్వులతో కూడా అలంకరించుకోవాలి. నిత్య దీపారాధనతో పాటు ఈ చెరకు దీపం అనేది వెలిగించుకున్నట్టయితే మీకు అంతా మంచిగా జరుగుతుంది. చెరుకు దీపం ఎందుకన్నానంటే లోకమాత జగజ్జనని చెరుకు గడ పట్టుకొని ఉంటుంది. మీరు గమనించండి, ప్రతి ఫోటోలో కూడా అమ్మవారి దగ్గర చెరుకు గడ పట్టుకొని అమ్మవారు కూర్చొని ఉంటుంది, రాజరాజేశ్వరి దేవి. అందుకని చెప్పేసి ఈ కొత్త సంవత్సరం రోజు మనకు కొత్తగా చెరుకులు కూడా వస్తాయి. ఆ చెరుకు తీసుకొని వచ్చి మధ్యలోకి 2 భాగాలుగా చేసుకొని, అంటే సగభాగం చీల్చి 2 పొడవుగా తయారు చేసుకోవాలి. వాటికి మనము గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని దాని మీద పువ్వొత్తులతో రెడీ చేసుకోవాలి దీపానికి. వీడియోలో నేను చూపిస్తున్నానండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే చెరుకు ఇలా పెట్టుకొని దానికి గంధము కుంకుమ బొట్టు కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత పువ్వొత్తులు అనేది పెట్టుకుంటాను. అలాగే నిత్య దీపారాధనతో పాటు ఈ దీపాలు అనేది వెలిగించుకోవాలి. నిత్య దీపారాధన ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ తర్వాత చెరుకు ముక్కను తెచ్చుకొని కట్ చేసుకొని 2 భాగాలుగా మనము దీపాలకు తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఆవు నేతిలో తడిపిన పువ్వొత్తులు పెట్టి మనము దీపానికి రెడీ చేసుకోవాలి. ఈ విధంగా కొత్త సంవత్సరం రోజు ఎవరైతే తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల లోపు అమ్మవారికి పూజిస్తారో వాళ్ళకంతా మంచే జరుగుతుంది. లక్ష్మి కటాక్షం కలుగుతుంది. అలాగే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అన్నీ కలుగుతాయి. ఈ చెరుకు దీపం ఏంటి అని అనుకుంటారు. మన పురాణాలలో కూడా ఉందండి ఈ చెరుకు దీపం గురించి. చాలా మంచిది చెరుకు దీపము. కొత్తగా వస్తాయి కాబట్టి కొత్త సంవత్సరంలో ఈ విధంగా మీరు చేసుకుంటే మీకు అంతా మంచే జరుగుతుంది. ఆ తర్వాత దీపాలను వెలిగించుకొని అమ్మవారికి లలిత అష్టోత్తరం ఉంటుందండి. శ్రీ లలిత అష్టోత్తరం చదువుకున్నట్టయితే చాలా మంచిది. ఒకవేళ అవన్నీ రాకపోయినా కూడా మనము మామూలుగానైనా నమస్కారం అనేది చేసుకుంటే సరిపోతుంది. దీపాలను కూడా మనము ఏకహారతితో వెలిగించుకుంటే చాలా మంచిది. లేదంటే అగరబత్తితోనైనా వెలిగించుకోవచ్చు. ఈ కొత్త సంవత్సరం, ఈ 2021 సంవత్సరంలో కూడా మీ అందరికీ, అంటే మన సబ్స్క్రైబర్సే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా అంత మంచే జరగాలి. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ఐశ్వర్యవంతులు కావాలి, సిరి సంపదలు కావాలి, అలాగే ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఆ అమ్మవారికి కూడా పూజ చేసుకోండి. ఆ అమ్మవారే మనకన్నీ ప్రసాదిస్తుంది. మీ దగ్గర ఒకవేళ ఈ చెరుకు గడ లేకపోతే మామూలు దీపాలైనా పెట్టుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే సరిపోతుంది. తెల్లవారుజామున ఎవరైతే ఈ లలిత అమ్మవారిని పూజిస్తారో వాళ్ళకంతా మంచే జరుగుతుందండి. ఆ తర్వాత లలిత అష్టోత్తరం అనేది చదువుకోవాలి. 108 అష్టోత్తరాలు మనము ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటూ అమ్మవారి దగ్గర, లేదంటే ప్రథమ పూజ వచ్చేసి వినాయకుడికి కాబట్టి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే మనస్ఫూర్తిగా వినాయకుడిని తలుచుకొని ఈ కొత్త సంవత్సరంలో మాకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి ఆటంకులు కలగకుండా చూడాలని చెప్పి ఆ వినాయకుడికి కూడా మనం మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత లలితాదేవికి మనం పూజ చేసుకోవాలి. లలిత అష్టోత్తరము 108 నామాలు చదువుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరం కూడా చదువుకోవాలి. ఆ తర్వాత ఇంటి దైవం, మన కుల దైవం ఎవరుంటే ఆ దేవుడికి కూడా మనం పూజించుకోవాలి. నేనైతే వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి వచ్చేసి మా కుల దైవము. ఆ వెంకటేశ్వర స్వామికి కూడా ముడుపు అనేది పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ కొత్త సంవత్సరం రోజు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకంతా మంచిగా జరుగుతుందండి. మీకు ఎవరికైనా కొత్త సంవత్సరం రోజు పూజ చేయాలి అని అనుకుంటే నా ఇన్స్టాలోకి వచ్చి వాళ్ళ పేర్లు ఇవ్వచ్చు, లేదంటే కామెంట్ రూపంలో తెలియజేసినా కూడా ఈ కొత్త సంవత్సరం రోజు ఆ అమ్మవారికి పూజ చేసుకొని మీ పేర్లు కూడా అమ్మవారికి చెప్పుకొని పూజ అనేది చేస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. ఎందుకంటే వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే మన ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేసినట్టయితే వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా ఆ లోకజనని రాజరాజేశ్వరి దేవికి ఎవరైతే ఈ శుక్రవారం రోజు కొత్త సంవత్సరం రోజు పూజ చేస్తారో వాళ్ళకంతా మంచే జరుగుతుంది.
అలాగే చెరుకు గడ మీకు దొరికితేనే ఈ దీపం పెట్టుకోండి, లేదంటే తమలపాకులు పెట్టుకొని మధ్యలో ప్రమిద అనేది పెట్టుకోవచ్చు, లేదంటే కుబేర దీపం ప్రమిద ఉంటుంది అదైనా పెట్టుకోవచ్చు. అంతేగాని మాకు చెరుకు గడ దొరకలేదని మీరేమి అనుకోవద్దు. చెరుకు గడ దొరికితేనే పెట్టుకోండి, లేదంటే నార్మల్గానైనా పూజ చేసుకోవచ్చు. లాస్ట్లో మనం అమ్మవారికి కర్పూరంతో హారతి అనేది ఇచ్చుకోవాలండి. ఈ విధంగా మీరు భక్తి శ్రద్ధలతో ఈ కొత్త సంవత్సరం రోజు రాజరాజేశ్వరి దేవికి పూజించినట్టయితే మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియోలో ఏమైనా తప్పులు అనిపించినా దోషాలు అనిపించినా కూడా మన్నించగలరు. మరి ఒక్కసారి మీ అందరికీ మరి ఒక్కసారి నా ఛానల్ తరపున, నా తరపున, మన సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరంలో మీ అందరికీ మంచి జరగాలని, అలాగే మీరందరూ కూడా బాగుండాలని, ఆరోగ్యంగా అలాగే ఐశ్వర్యంగా అందరూ సుఖ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ చెరుకు గడలను తర్వాత మనం ఆవుకు పెట్టచ్చండి, ఇబ్బంది లేదు. చెరుకు గడలు దీపాలు కొండెక్కిన తర్వాత తీసి ఆవుకు పెట్టినా సరిపోతుంది. లేదంటే ముక్కలు ముక్కలుగా చేసి పూల చెట్ల మధ్యలో వేసినా కూడా అవి కుళ్ళి ఎరువుగా కూడా తయారవుతాయి. ధన్యవాదాలు.